Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే శుభవార్తలు అయితే రాబోతున్నాయండి. సో ఇప్పటికే పెన్షన్ అనేది మూడు వేలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు అయితే తీసుకుంటున్నారండి. అయితే ఇక మీద పెన్షన్ అనేది నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు పెన్షన్ అయితే తీసుకోబోతున్నారండి. సో ఎందుకు ఈ యొక్క ఇంత పెన్షన్ ఎవరు పెంచుతున్నారు, ఏ పార్టీ తీసుకొస్తుంది అని క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా పెన్షన్దారులకి మనకి ఇప్పుడు ఉన్నటువంటి మూడు వేలు పెన్షన్ ఎప్పటి నుంచి ఒకవేళ ప్రభుత్వాలు ఇస్తే ఎప్పటి నుంచి అమలు చేస్తాయి అనేది కూడా చెప్తాను క్లారిటీగా. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తమ తమ రాజకీయ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో రాజకీయ పార్టీలు తమ తమ మేనిఫెస్టోలు అయితే రిలీజ్ అయితే చేస్తున్నాయండి. ఈ యొక్క మేనిఫెస్టోలో ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ పార్టీ చూసుకుంటే మూడు వేల ఐదు వందలు అయితే పెన్షన్ అయితే తీసుకొచ్చింది. ఇక టీడీపీ చూసుకున్నట్లయితే కనుక నాలుగు వేలు పెన్షన్ పంపిణీ చేస్తుందండి. ఈ యొక్క నాలుగు వేలు, అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేలు, హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే పదిహేను వేలు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని ఇప్పటికే పేర్కొందండి. అయితే ఇప్పుడు పెన్షన్ మనకి ఏ పార్టీ అన్న అధికారంలోకి వస్తే కనుక మనకి ఆ జూన్ జూలై ఆ టైం నుంచి మనకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చాలా వరకు అయితే ఉంటుంది. టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు గారు అయితే ఏప్రిల్ నుంచి కూడా పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పేసి అయితే పేర్కొనడం జరిగిందండి. అంటే మనకి ఏప్రిల్ మే కూడా మనకి పెన్షన్ అయితే ఇస్తారండి. ఈ యొక్క మూడు నెలలకు గాను కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే మేమైతే చేస్తాము. నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం. అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేలు, పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే కనుక పదిహేను వేలు పెన్షన్ ఇస్తామని అయితే పేర్కొన్నారు. అలాగే టీడీపీ మేనిఫెస్టోలో కూడా ఈసారి చూసుకుంటే అనేక పథకాలు కూడా తీసుకురావడం జరిగిందండి. మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి ఇలా పథకాలు అయితే తీసుకొచ్చారండి. అదేవిధంగా ఇక్కడ వైసీపీ చూసుకుంటే కనుక గత ప్రభుత్వంలో మనకి డ్వాక్రా రుణమాఫీ అయితే పెట్టిందండి. ఈసారి మనకి డ్వాక్రా రుణమాఫీ అయితే పెట్టలేదండి. సో సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక్కడ టీడీపీ చూసినా కూడా డ్వాక్రా మహిళలకి పది లక్షల దాకా కూడా వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరుగుతుందండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో సున్నా వడ్డీ పథకాన్ని అయితే వాళ్ళకైతే అమలు చేయబోతున్నారండి. సో మొత్తం మీద పెన్షన్దారులకి ఇకమైన నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు పెన్షన్ రేంజ్లో అయితే పెన్షన్ అయితే తీసుకోబోతున్నారండి నాకు తెలిసి. ఎందుకంటే మూడు వేల ఐదు వందలు ఇక్కడ పెన్షన్ అయితే రాబోతుందండి వైసీపీ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే. ఇక్కడ టీడీపీ అధికారంలోకి వచ్చిన పెన్షన్ అయితే మొత్తం మీద ఇంక్రీజ్ అయితే అవుతుందండి. మొత్తం మీద పెన్షన్దారులకి అయితే శుభవార్తలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఉందో ఈ సంవత్సరం నుంచి అయితే పెన్షన్ అయితే పెరగబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.